జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ.
అఖండ రుద్రాక్షలు ధరించండి, చిన్నారులను సురక్షితంగా కాపాడండి. చిన్నారులకు ఉచితంగా రుద్రాక్ష యంత్రము ఇవ్వబడును. చిన్నారులకు ఉచితంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి డాలరు, సాక్షాత్తు సృష్టించిన శివయ్య రుద్రాక్ష, ఈ రెండింటిని కలిపి పన్నెండు రోజుల పసిబాలల నుండి పన్నెండు సంవత్సరాల వయసు వారి వరకు ఈ డాలర్ యంత్రమును రుద్రాక్షలు పూజలో పెట్టి అందించబడును. దీనివల్ల గ్రహ గాని, నరదిష్టి గాని, పీడ గాని, కింకర గాని మీ పిల్లలకు పన్నెండు సంవత్సరాల వయసు వరకు ఎలాంటి దోషాలు దరిచేరవు. ఉచితంగా యంత్రం ఇవ్వబడును. రుద్రాక్ష యంత్రం కావలసిన వారు సంప్రదించండి. నెక్సా షోరూమ్ ఎదురుగా, గుత్తి road, Vinayaka Nagar, Anantapuram. Cell number తొమ్మిది ఒకటి మూడు మూడు ఆరు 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 ఎనిమిది ఎనిమిది ఐదు. మరొక నెంబర్ ఎనిమిది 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 ఐదు ఒకటి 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 ఆరు సున్నా ఐదు.